నేను రేవంత్ రెడ్డిని ఏంటి రేవంత్ రెడ్డి అని స్పెసిఫిక్గా అండర్లైన్ చేసి జయపాల్ రెడ్డి జానారెడ్డి కాదు రేవంత్ రెడ్డి ఏంటి రేవంత్ రెడ్డి జయపాల్ రెడ్డి గారు జానారెడ్డి గారు సిద్ధాంతపరంగా హుందాతో కూడుకున్న భాష మీద పరిమితులు పెట్టుకొని రాజకీయాలు చేశాం బెస్ట్ పార్లమెంటేరియన్గా ఆయన రానిచ్చిండ్రు జానారెడ్డి గారు పరిపాలనలో కానీ లేకపోతే ప్రతిపక్ష నాయకుడిగా కానీ వాళ్ళు కించపరిచినట్టు వెకిల్గా వెటకారంగా మాట్లాడిన వాళ్ళ కర్మ అని వాళ్ళ కర్మకు వదిలేసింది నేను అదే చెప్పిన నన్ను అంటే నేను ఊరుకోను ఈక పత్త ఈటక జవాబు దేంగాను ఉర్దూలో సామెత ఉంది సో నన్ను కెలకొద్దు నన్ను కెలికితే నేను ఊరుకోను నువ్వు హుందాగా మాట్లాడు నేను ఇస్తా నువ్వు ఏదైనా అంశాలు లేవనెత్తు నేను సర్దిద్దుకోవడానికి సిద్ధంగా ఉన్నా సో వాళ్ళిద్దరు ఇద్దరు ఏందంటే చె ఈ చిల్లరతో మాకెందుకని వాళ్ళు వదిలేసి వీళ్ళని వదిలేసి వాళ్ళని అవమానించేటట్టు మాట్లాడినా చర్చించినట్టు మాట్లాడినా నేనేమంటున్నా అంటే నేను ఊరుకోను వాళ్ళు నన్ను అంటే అంట నేను అనను జైపాల్ రెడ్డి జానారెడ్డి కాదు అందుకే చెప్తున్నా రజనీకాంత్ గారు నేను అట్లా కాదు మహాత్మా గాంధీ గారు ఓ మాట చెప్పరు చెంప కొట్టి ఇంకో చెంప మీరు కాదు అది మహాత్మా గాంధీ గారు విధానం కొడతా అని అంట సో అందుకే నేనేమంటున్నా అంటే ఆ చెంప మీద కొట్టాలన్న ఆలోచన మీకు రావడమే తప్పు నన్ను ఒక చెంప మీద కొడితే నేను ఆ చెంప ఈ చెంప ఈ మీద కూడా వాయిస్తా నా విధానం ఇది అని చెప్తున్నా అందుకోసం నేనేమంటున్నా అంటే నాతో పోటీ పెట్టుకునేటప్పుడే ఒక కార్యాచరణ మీద పోటీ పెట్టుకుందాం ఒక అర్థవంతమైన చర్చల మీద పోటీ పెట్టుకుందాం రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి పోటీ పడి పనిచేద్దాం